కదిరి నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారికి స్వాగతం, సుస్వాగతం.
ఓకే,
అర్జీదారులంతా
రైట్. మైక్లో మళ్ళీ మాట్లాడదాంలేమ్మా. ఫస్ట్ జనాలు చాలాసేపు నుంచి కాసుకుంటారు, మీరు అర్జీలు ఇవ్వండి ఫస్ట్, మీతోనే మాట్లాడదాం.
అర్జీలు ఇచ్చేటప్పుడు ఫస్ట్ ఫ్రంట్లో
మీరు తోసుకోవద్దండి, చివరి అర్జీ వరకు కూడా తీసుకొని మాట్లాడే వరకు మేము కూర్చుంటాం, తోసుకోవద్దండి.
ఫస్ట్ ఫ్రంట్ లైన్ రండి, తర్వాత రెండవ లైన్ అలా రండి.
దర్బార్ అనే దాంట్లో మీనింగ్ ఉండదు ఇవన్నీ పెట్టుకుంటే. మీరు అడ్డం తీస్తే హౌసింగ్ అంటే ఇది. ఇది మనదే, మన ఆఫీసే చూడండి. చూడు స్వామి, అగ్రికల్చర్ ఆఫీసర్ ఎవరున్నారు?
ఇట్లా ఈ పక్కన అడుగు సార్, అక్కడ
ఇదేందో వెరిఫై చేయండి.
రామా, నువ్వు రామా.
సార్ అంగన్వాడీలో ఇంతకుముందు ఉన్నా సార్. రిటైర్డ్ అయినాక 2 ఏళ్ళు అవుతుంది సార్, పింఛన్ రాలేదు. ఎన్నిసార్లు అప్లై చేసినా కూడా.
ఏందమ్మా పెన్షనా?
అవును సార్.
అంగన్వాడీలో ఉంటే పెన్షన్ రాదు.
రిటైర్డ్ అయిపోయినా సార్, 2 ఏళ్ళు అవుతుంది.
ఏం ఎండిఓ గారు?
2 ఏళ్ళు అవుతుంది సార్ రిటైర్డ్ అయ్యి, అయినా అప్లై చేసినా కూడా రాలేదు.
వయసు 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 నువ్వేనా?
60.
నీకే
నేనే నాకే.
రాదు సార్. కానీ ఆమెనే పని చేసి ఉంటే
పని చేసి ఉంటుంది ఆమె. అంటే పెన్షనబుల్ జాబ్ కాదు కదమ్మా అది.
నువ్వే పని చేస్తావు,
ఓల్డ్ ఏజ్ పెన్షన్ అడుగుతున్నారా దీంట్లో?
ఓల్డ్ ఏజ్ పెన్షన్ అయినా ఓఏపీ అని పెట్టినారు.
ఆయాగా పనిచేస్తున్నావా?
గవర్నమెంట్ సర్వెంట్ కింద ట్రీట్ చేస్తారా?
2 ఏళ్ళు రిటైర్డ్ అయిపోయినా మేడం.
అలా చేస్తున్నారు సార్ ఈ మధ్య సార్, ఇంతకుముందు లేదు, ఇప్పుడు చేస్తున్నారు. But will try sir, try చేద్దాం.
చేయండి అమ్మా, ఎస్టీస్ కదా, ఎస్టీస్ది చూడండి అమ్మా.
2 ఏళ్ళ నుంచి ఆఫీస్లో కానీ పింఛన్ రాపించుకున్నారు సార్. అయినా ఎన్నిసార్లు అప్లై చేసినా కూడా రాలేదు సార్.
ఇవన్నీ ఇచ్చినారు కదా నీకు. ఇప్పుడు తీసుకోండి, చేంజ్ చేసి స్కాన్ చేసి మళ్ళీ ఫార్వర్డ్ చేయాలి. వాళ్ళ డిపార్ట్మెంట్
గంగమ్మ గుడికి కూడా బోర్ అడుగుతుంది అమ్మ.
కాదు, ఎక్కడ కాదు, అక్కడ కాదు,
ప్రజలకు నీళ్లు లేక.
చూడండి అమ్మా, ఏదైనా బోర్ వేయించగలిగితే ఇచ్చేసేయండి.
నమస్కారం సార్. క్వార్టర్స్ వచ్చింది వచ్చిందని నాకు క్వార్టర్స్ రానికుండా చేసినారు సార్.
వచ్చింది వచ్చిందని రానిలేదా?
ఆహా, అస్సలే చూసిలే నేను. అసలు గుర్తనే వేసింటారు, సిమెంట్ మూట వేసినా కానీ ధైర్యంగా వస్తాము ఇటుకే.
హౌసింగ్
కాదు సార్.
ఇది తీసుకుని హౌసింగ్.
అడ్రస్ లేదు సార్.
ఏఈ హౌసింగ్ గారు రండి.
ఇట్లాంటివి బిల్లులు అర్థం.
పోయిసారి గవర్నమెంట్లో తీసేసినారు. ఇప్పుడు పైప్ లైన్ జరుగుతుంది. మాకు 4 లైన్ ఆ పక్క ఈ పక్క ఇబ్బంది కాబట్టి మాకు పైప్ లైన్ ఇప్పించేట్టుగా చేయండి సార్. మాకు క్రాస్లో
ఎవరు చేస్తున్నారు ఇది వర్క్? సత్యసాయిది
సత్యసాయి వర్క్ మెయింటెనెన్స్ జరుగుతుంది సార్. మెయింటెనెన్స్ ఇప్పుడు ఒక నిమిషం చెప్తాను.
తలుపులకు పోతాను సార్, పెద్ద లైన్
రమణ సార్
చెప్పి చేయించండి.
రామా
అప్పుడు కొలాయి నువ్వు కొట్లాడితేనే ఇచ్చింది ఆడ.
వేయించినారు సార్.
కూడా చేసి
చేస్తాంలే, అది కూడా చేస్తాం.
ఇది చెయ్యాల పబ్లిక్ మాకు సత్యసాయి వాటరు మాకు అవసరం సార్.
రేపు నేను చేయిస్తాను, చేపిస్తాలే కార్లు చెప్తారు.
కాదమ్మా,
అయిపోయింది.
పంచాయతీ నీళ్ళు మాకు ఎండాకాలం
ఇక్కడ రా, ఇక్కడ రా అమ్మా,
ఆడ ఇను సార్ చెప్పింది,
ఉండవు.
ఇక్కడ రా, ఇక్కడ రా.
ఆడ ఇను అయిపోతుంది.
ఎంపీడీఓ గారు,
నువ్వు పాటల బా.
శాసనసభ్యుల వారికి నమస్కారము. అలానే ఇక్కడ విచ్చేసిన ప్రజాప్రతినిధులకి, నాయకులకు, మండల అధికారులకు, ముఖ్యంగా ప్రజలకు, పత్రికా విలేకరులకు
ఇది అవసరమా? ఇది పనులు చేసుకొని పోదాం, పబ్లిక్ దగ్గర.
నమస్తే.
వీడనా ఉండేది
అర్జీదారులందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాము.
ఇది ఆల్రెడీ మన తహసీల్దార్ గారు చెప్పిండు ఆయనకి, ఎవరికి, రెడ్శేఖర్ గారికి, మా లోకల్ లీడర్సు ఏదో ఇష్యూ ఉన్నట్టుంది, దీన్ని క్లోజ్ చేయించండి. ఎందుకు చేయించలేకపోతున్నారు? కాదు, ఇది కూడా ఎందుకు అట్లే పెండింగ్ ఉంది? తహసీల్దార్ గారు మీరు పోయేసి చేయమని చెప్పి ఉంటుంది. ఆ స్థలం ఒకటి పట్టా 2 సెంట్లు ఒకరికి ఇచ్చినారు, అది ఈయనది ఉండింది, ఈయన్ని ఖాళీ చేయించి ఇంకోటి తీసుకున్నారు. అదేదో ఇష్యూ ఉండింది అది బండ మీద కొత్తపల్లిలో.
కొత్తపల్లి గంగా అది
దాన్ని మీరు
సాయంత్రం అతను గంగారు వచ్చింటే మాట్లాడినాం కదా, అది 2 షెడ్లు అతను పెట్టేసి అది అట్లే పెట్టినారు. దాని గురించి మాట్లాడాలని అర్థమైంది.
ఇది ఇప్పుడు ఒక నిమిషం అట్లా కాదు చెప్తానండి. ఇప్పుడు ఇది గ్రీవెన్స్ అయిపోతానే మీరు దగ్గరుండి ఈరోజు రిజాల్వ్ చేయండి.
గంగారు మీరు ఎంఆర్ఓ సార్ వచ్చి సర్వే చేశారు.
దాదాపు 1 ఇయర్ నుంచి పెండింగ్ ఉంది.
ఇతను షెడ్ వేసుకోండి అతను గంగారు ఇచ్చి ఇతను 2 సెంట్లు ఇంకా ఎగస్ట్రా ఇవ్వాలని చెప్పారు కదా.
చిన్న సమస్య, చిన్న సమస్య. ఇప్పుడు ఈ గ్రీవెన్స్ అయితానే మీరు తహసీల్దార్ గారు పోయి క్లియర్ చేయండి, మీరు నాయకులు కూడా పోండి.
పోతాం.
మీరు పట్టించుకోకుండా వాళ్ళ మీద వదిలేసేది కూడా కరెక్ట్ కాదు. మీరు పోండి, గ్రీవెన్స్ అయితే ఇవాళ నాకు అయిపోవాలి, అది పెండింగ్ పెట్టద్దండి. అది 1 ఇయర్ నుంచి పెండింగ్. లేదు, ఉన్నారు కదా స్వామి, స్వామి ఉన్నారు, స్వామికి నాలెడ్జ్ ఉంది. ఒకవేళ మీరు కోఆర్డినేట్ చేసి మాట్లాడండి అంతే. అదేం పెద్ద డీల్ కాదు అది. 2 సెంట్లు ఇంకొకరికి ఇచ్చేయమని చెప్పినాం ల్యాండ్. అది నాకు నోటికి ఉంటే వాళ్ళకు ఉండదా? నియోజకవర్గం అంతా చూసామని నాకే నోటికుంది, అది వాళ్ళకు ఉండదా? ఈరోజు చేపిస్తారు పోను, దగ్గరుండు. అది ఫ్యాక్ట్ ఉంటే మీరే అప్లోడ్ చేసేసేయండి, వాళ్ళ తరపున వాళ్ళకి తెలీదు.
భూమి ఆన్లైన్లో నుంచి తీసేసినారు సార్. అక్రమంగా వేరే వాళ్ళకి కట్టబెట్టినారని ఆన్లైన్లో 2 ఏళ్ళ నుంచి శ్రమ పడుతున్నా సార్. ఎక్కిలే సార్, తిరిగి తిరిగి చాలా అయిపోయింది సార్.
ఈ క్రాంతి సార్ లాక్లో పెట్టినాను ఆ సర్వే నెంబర్.
ఎందుకు
అది అప్పుడు శివాడి వాళ్ళకు రాపించాలని ఏమ్మా అది వదిలిపెట్టేసి నీకు ఏరియా తను రాపిస్తాము అని.
ఇది అట్లా పొలిటికల్ ఇంటర్ఫిరెన్స్ ఉంటే వెంటనే చేసేయండి స్వామి. వాళ్ళు ఆ పక్క నుంచి పొలిటిసైజ్ చేసి ఏమైనా ఇబ్బంది పెట్టింటే చేసేసేయండి. నువ్వు ఫాలోఅప్ చెయ్యి, కిట్టా వస్తాడు చూడు స్వామి.
శివార్డు వాళ్ళకి రాపించాలని ఈ భూమి ఆ ఏమ్మకి ఏం చెప్పినట్టు నీ ఏరియా తను పట్టా ఇప్పిస్తాను అన్నాడు.
మీకు ఆ పొలిటిసైజ్ చేసి లేదా ఎవరి మీద పెత్తనం చూసేది ఉంటే మీరు కొద్దిగా చేసేసేయండి.